హలో ఎవ్రీవన్, ఇప్పుడైతే ఫిష్ కర్రీ చేస్తున్నాను నేను. ఫిష్ కర్రీకి ముందు ఫిష్ని త్రీ ఫోర్ టైమ్స్ పసుపు, నిమ్మరసం, ఉప్పు వేసి అయితే వాష్ చేసుకోవాలి. అలా అయితేనే స్మెల్ అనేది రాదు ఫిష్. నెక్స్ట్ ఫిష్ బౌల్లోకి తీసుకొని అందులోకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్టు, జీలకర్ర పౌ జీలకర్ర పౌడరు, ధనియా పౌడరు వీటన్నిటిని వేసి అయితే ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. నేను ఎలా కలుపుతున్నానో చూడండి. ఆ పేస్ట్ అంతా ముక్కలకైతే మసాలా అంతా అప్లై చేయాలి. అలా అప్లై చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో మీకు టైం ఉందనుకోండి, టూ అవర్స్ ముందే ఈ ఈ ప్రాసెస్ చేస్తే ముక్కలకి మసాలాలు అంతా బాగా పట్టి కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను సో నేనైతే టూ అవర్స్ ముందే ఇదంతా పే మసాలాలన్నీ ముక్కలకు పట్టించి టూ అవర్స్ ముందు ఫ్రిడ్జ్లో పెట్టాను. సో ఇప్పుడైతే నేను ఫిష్ కర్రీ కోసం ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నా. సో స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ అది మొత్తం హీట్ అయిన తర్వాత అందులోకి ఆయిల్ అయితే వేసుకోవాలి. గిన్నె ఒక కొంచెం అడుగంటకుండా ఉండాలంటే కొంచెం మందంగా ఉండాలి గిన్నె, అప్పుడు బాగుంటుంది ఫిష్ కర్రీకి. తర్వాత ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి ఇందులోకి. జీలకర్ర వేసిన తర్వాత జీలకర్ర ఫ్రై అయిన తర్వాత అందులోకి ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి అందులోకి. ఈ రెండు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా అందులోకి యాడ్ చేయాలి. కరివేపాకు వేయడం వల్ల, కరివేపాకు పచ్చిమిర్చి వేయడం వల్ల స్మెల్ అనేది చాలా బాగుంటుంది ఫిష్ కర్రీలోకి. పచ్చిమిర్చి కంపల్సరీ వేయాలి. ఆనియన్స్ అయితే ఫ్రై బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి ఆనియన్స్. తర్వాత ఇందులో కొంచెం ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే వన్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసి ఫ్రై చేయడం వల్ల ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. తర్వాత ఆల్మోస్ట్ ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి. నెక్స్ట్ ఇందులోకి అయితే టమాటా యాడ్ చేసుకోవాలి. ఇంకా టమాటా యాడ్ చేసిన తర్వాత వన్ టైం వన్ టైం కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రై కుక్ చేయాలి. ఎందుకంటే ఇందులో సాల్ట్ వేస్తాం కదా, టమాటా వేసిన తర్వాత ఎక్కువ కలపకూడదు. సాల్ట్ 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 వల్ల తొందరగా కుక్ అవుతాయి, కలుపు కలిపితే కుక్ అవ్వదు. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. స్పూన్తో ఇలా అంటేనే ఊరికే మెత్తగా అయిపోతుంది. చూడండి టమాటా ఎంత తొందరగా ఉడికిందో. ఎప్పుడైనా సరే సాల్ట్ వేసి వన్ టైం కలిపిన తర్వాత మళ్ళీ కలపకూడదు. మూత పెట్టి త్రీ త్రీ మినిట్స్ కుక్ చేసిన తర్వాత, కుక్ అయిన తర్వాత మూత తీసి కలుపుకుంటే మెత్తగా అయిపోతుంది. తర్వాత ఇందులోకి అయితే పసుపు యాడ్ చేసుకోవాలి. దానికి సరిపోయేంత పసుపు యాడ్ చేసిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ అందులో వేసాం కదా జింజర్ గార్లిక్ పేస్ట్ ముక్కల్లో, ఇక్కడ వన్ స్పూన్ వేస్తే సరిపోతుంది. మేమైతే జింజర్ గార్లిక్ పేస్ట్ ఎక్కువ తింటాం, సో అందుకే ఇలా వేస్తాను. తక్కువ తినే వాళ్ళకి తక్కువ వేసుకోండి, ఎక్కువ వేస్తేనే చాలా టేస్ట్ బాగా వస్తుంది. ఇవైతే పచ్చివాసన పోయేంత వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకోవాలి. అందులో వన్ స్పూన్ వేసాం కదా, సో ఇందులో టూ స్పూన్స్ అయితే సరిపోతాయి. ఫిష్ వన్ కేజీకి తక్కువ ఉన్నాయి, సో అందుకే కా అందుకే టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. కారం ఎక్కువ తినాల తినే వాళ్ళైతే కొంచెం వేసుకోండి. తర్వాత ఇందులోకి ధనియా పౌడర్ వేసుకోవాలి వన్ స్పూను. అందులో టూ స్పూన్స్ వేసాం కదా, ఇందులో వన్ స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత నెక్స్ట్ కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయాలి, లేదంటే మసాలా మాడిపోతుంది. తర్వాత చింతపండు గుజ్జు రెడీ చేసుకొని అందులోకైతే పోసుకోవాలి. నేనైతే థిక్గా చేస్తాను కర్రీ అనేది, గ్రేవీ అనేది థిక్గా ఉంటుంది నేను చేసే ఫిష్ కర్రీ. అందుకే వాటర్ అయితే తక్కువ పోసుకోవాలి. కొంచెం లూజ్గా కావాలనుకుంటే ఇంకొన్ని వాటర్ పోసుకోండి. నాకు తెలిసి ఇంకా కొన్ని వాటర్ పడతాయి. ఫస్ట్ అయితే సాల్ట్ చెక్ చేసుకోవాలి, కలిపి బాగా కలిపి సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. పులుపు సాల్ట్ చెక్ చేసుకొని వాటర్ పడితే వాటర్ యాడ్ చేసుకోవాలి, సాల్ట్ పడితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
సో కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి ఇప్పుడు. నాకైతే పులుపు ఎక్కువ ఉంది కొంచెం. ఇప్పుడు సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కలిపి టెన్ మినిట్స్ అయితే ఈ రసం అంతా అయితే మరగాలి. రసం అనేది ఎంత మరిగితే అంత టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి కొంచెం మెంతి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. మెంతి పౌడర్ వేయడం వల్ల మోషన్స్ కాకుండా చింతపండు పడని వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది ఇది. సో అలా కాకుండా మెంతి పౌడరు ఫిష్ కర్రీలో వేస్తే చాలా బాగుంటుంది, టేస్టు స్మెల్ కూడా బాగుంటుంది. సో వీటన్నిటిని వేసిన తర్వాత కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోకి. గ్రేవీ థిక్గా వస్తుంది కొబ్బరి యాడ్ చేయడం వల్ల. ఫిష్ కర్రీలోకి ఎప్పుడైనా సరే ఎండు కొబ్బరి కంపల్సరీ వేసుకోవాలి. వీటన్నిటిని కలిపి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేయాలి. మూత తీసి చూడండి ఎట్లా కుక్ అవుతుందో. గ్రేవీ పులుసు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది. ఇంకా ఫిఫ్టీ ఇంకా ట్వంటీ పర్సెంట్ అయితే మూత పెట్టుకొని మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ కుక్ అయింది. ఇందులోకి అయితే ఫిష్ యాడ్ చేసుకోవాలి. ఫిష్ యాడ్ చేసి స్పూన్ తోటి కొన్ని కొన్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఫస్ట్ వన్ టైము కలుపుకోండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైతే చిన్న స్పూన్తో కలుపుకోండి, ఎందుకంటే పీసులు అనేవి విరిగిపోతాయి. తర్వాత తర్వాత అయితే కలపడానికి కుదరదు. గిన్నె పట్టుకొని కల గిన్నెతోనే క్లాత్తో పట్టుకొని అటు ఇటు కదపాలి, అంతేకాని స్పూన్ పెట్టడానికి ఉండదు. ఎందుకంటే పీసులు అన్నీ మొత్తం విడిపోతాయి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలా తిప్పుతూ పీసులు అయితే తిప్పుతూ అలా కలుపుకోవాలి. గిన్నె చుట్టూ కలపాలి, అంతేగాని పీసులు మొత్తం చికెన్ కర్రీలాగా అలా కలిపితే చికెన్ అయిపోతుంది మొత్తం అది. ఫస్ట్ టైం వాళ్ళైతే చిన్న స్పూన్ టీ స్పూన్ తోటి అలా కలుపుకోవాలి. ఎలా కలుపుతున్నానో చూడండి, అందరికి తెలిసే ఉంటుంది, బట్ నా స్టైల్లో ఫిష్ కర్రీ కాబట్టి నేను చెప్తున్నాను, తెలుసులే అని అనుకోవచ్చు. చూడు ఎలా కుక్ అవుతుందో. గ్రేవీ కూడా చాలా థిక్గా వచ్చింది. ఫిష్ కర్రీ నేను చాలాసార్లు చేసిన నేను ఫిష్ కర్రీనే నేను నాకు పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఫిష్ కర్రీనే ఎక్కువగా.
చూడండి ఎట్లా ఎట్లా కుక్ అవుతుందో. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చాలా బాగా వచ్చింది గ్రేవీ అయితే. బాయ్ మరి.